దైవ సన్నిధిలో అంతులేనంత నిధి, ఎంతంటే అంతుపట్టనంత, ఎవరికీ అంతు చిక్కనంత. ప్రాచీన ఆలయాల్లో నిక్షిప్తమైన నిధి నిక్షేపాలు బయటపడుతున్నాయి. గతమెంతో ఘనమైన చరిత్రకు పసిడి సాక్ష్యాలు బయటకొస్తున్నాయి. తమిళనాడులోని పురాతన శివాలయంలో ఈ పసిడి గలగలలు సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తున్నాయి. గర్భగుడిలో దాచిపెట్టిన మట్టి కుండలో బయటపడ్డ బంగారు నాణాలు చరిత్రను కళ్లకు కడుతున్నాయి. చోళుల కాలం నాటి ఆలయం, విజయనగర వైభవ చిహ్నం, చారిత్రక సంపదలో దాగిన నిధి ఎంత? తమిళనాడు తిరువన్నామలై జిల్లాలోని జవ్వాదు కొండలపై పురాతన శివాలయాన్ని పునరుద్ధరిస్తుంటే కళ్లు చెదిరే బంగారు నాణాలు బయటపడ్డాయి. ఆధ్యాత్మిక పట్టణం అరుణాచలానికి సమీపంలో ఉన్న కలసపాకం ప్రాంతంలో జవ్వాదు కొండలపై ఉన్న కోవిలూర్ గ్రామంలో పురాతన శివాలయం ఉంది. చోళుల కాలంలో నిర్మించిన ఈ ఆలయ పునర్నిర్మాణానికి తమిళనాడు ప్రభుత్వం నిధులు కేటాయించింది. శతాబ్దాల నాటి ఈ ఆలయం మూడో రాజరాజ చోళుని కాలంలో నిర్మించినట్లుగా భావిస్తున్నారు. ముప్పై మందికి పైగా కార్మికులు ఆలయ పనుల కోసం తవ్వకాలు జరుపుతుండగా గర్భగుడిలో ఓ మట్టి కుండ బయటపడింది. అందులో నూట మూడు బంగారు నాణాలు బయటపడ్డాయి. చోళుల కాలం నాటి ఈ పురాతన ఆలయం ప్రస్తుతం ఆది అరుణాచలేశ్వర ఆలయంగా ప్రాచుర్యంలో ఉన్న ఇక్కడి శాసనాల ప్రకారం తిరుమూలనాథర్ ఆలయంగా పిలుస్తారు. పురాతన శివాలయంలో దొరికిన బంగారు నాణాలు ఐదు వందలేళ్ల క్రితం శ్రీకృష్ణదేవరాయలు కాలంలో ముద్రించినవని అంచనాకొచ్చారు. మట్టి కుండలో దొరికిన నూట మూడు బంగారు నాణాలపై వరాహ లాంఛనం ఉంది. ఇది విజయనగర సామ్రాజ్యానికి గుర్తు. తమిళనాడులోని ప్రాచీన శివాలయ గర్భగుడిలో విజయనగర సామ్రాజ్యపు బంగారు నాణాలు బయటపడ్డంపై చరిత్రకారులు విశ్లేషిస్తున్నారు. మూడు శతాబ్దాల విజయనగర సామ్రాజ్య విస్తరణలో పసిడి నాణాలను ఆ గుడిలో భద్రపరిచి ఉంటారని భావిస్తున్నారు. ఆ రోజుల్లో ఆలయాలకు విరాళాలుగా వాణిజ్య కార్యకలాపాల్లో బంగారు నాణాలను విస్తృతంగా ఉపయోగించేవారు. ఆలయ పునరుద్ధరణకు, ధార్మిక కార్యక్రమాలకు శ్రీకృష్ణదేవరాయలు పసిడి దానం చేశారని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శివాలయ గర్భగుడిలో దొరికింది విజయనగర సామ్రాజ్యానికి చెందిన బంగారు నిధి. విజయనగర సామ్రాజ్య పసిడి నిల్వలు దక్షిణ భారతదేశమంతా విస్తరించి ఉండొచ్చు అనేందుకు ఈ బంగారు నాణాలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. శివ, విష్ణు ఆలయాల బంగారపు రహస్యాల వెనుక విజయనగర సామ్రాజ్య చరిత్ర దాగి ఉంది. ప్రపంచంలో అత్యంత సంపన్నమైన కేరళలోని శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయంలో పసిడి నిల్వల విలువ సుమారు రెండు లక్షల కోట్లుండొచ్చని ఒక అంచనా. నిధి నిక్షేపాలున్న ఆరు గదులు మాత్రమే తెరిచారు. ఏడో గది ఇంకా మూసే ఉంది. పురాతన సంపదను లెక్కించడానికి చాలా కాలం పట్టింది. శివాలయంలో బయటపడ్డ నిధి నుంచి విష్ణు ఆలయ గదులు, నేలమాళిగల దాకా దక్షిణ భారతంలో స్వర్ణాక్షరాలతో లిఖించిన విజయనగర సామ్రాజ్య చరిత్రలో తవ్వే కొద్దీ ఇలాంటి పసిడి నిల్వలు ఇంకెన్ని బయటపడతాయో చూడాలి.